Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. అందరికి హ్యాపీ సండే అండి. ఈరోజు సండే కదా, సండే మార్నింగ్ వ్లాగ్ అనమాట ఇది. చికెన్ అయితే తీసుకొచ్చిండు మా హస్బెండ్ అయితే, ఇంకా వండుదామనేసి ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అన్న అయితే ప్లీజ్ ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ చూసేదే ఒక టెన్ మెంబర్స్ ఏమో నా వీడియోస్, అందులో మీరు లైక్ కొట్టుకోకుండా ఎట్లనండి? చూస్తున్నారు కదా, ఎట్లా ఒక లైక్ అయితే ఇవ్వండి. నాలాగా ఉండి ఇంట్లో వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ప్రతి ఒక్క వీడియోలో నేనైతే మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. చూసిన టెన్ మెంబర్స్ అయినా జస్ట్ ఒక టెన్ లైక్స్ అయినా ఇవ్వచ్చు కదండి. మీరు చూసే వాళ్ళనే అంటున్నాను అనమాట నేనైతే. ఇప్పుడు చూస్తున్నారు కదా నా వీడియో అయితే, చూసిన వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట నాకు. ఈరోజు సండే కదా, మరి మీరేమేమి తెచ్చుకున్నారు ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా మా ఇద్దరు పిల్లల పాప అయితే పడుకుందనమాట అప్పుడు, బాబు అయితే టీవీ చూస్తూ ఉన్నాడు. అందుకనేసి ఇక వంట చేద్దామనేసి అప్పటికే ట్వెల్వ్ దాటిపోయిందనమాట. షాప్లో వర్కర్స్ కనుక ఉంటారు కదా, వాళ్ళకు కూడా పెట్టాలన్నమాట వంట చేసైతే. చికెన్ కర్రీ అయితే వండి పెట్టాలి, ప్రతిరోజు పెడతామన్నమాట. ఇంకా ఈరోజు కూడా అలాగనే షాప్లో ఉన్న వాళ్ళకు కూడా రైస్ అయితే పెట్టేసుకున్నాను నేను. ఆల్రెడీ రైస్ అయితే అయిపోయింది. చికెన్ కడుగుదామనేసి అయితే క్లీన్ చేసుకుందామని ఒకటి చిన్న గిన్నె తీసి పెట్టినాను అనమాట. అలా సరిపోదు అనేసి మళ్ళీ రైస్ కుక్కర్ గిన్నె తీసి నీట్గా కడిగి పెట్టేసుకుందాం అనేసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే కడిగిన వాష్ చేసుకొని ఇంకా చికెన్ కర్రీ అయితే వండుదామనేసి అనుకుంటున్నాను. ఎలాంటి వీడియోస్ తీయాలనేది కూడా ఒక కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరులో ఎవరైనా మరి యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చండి, దాని ఏం లేదు, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా కర్రీ అయితే వండుతున్నాను అనమాట. ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఎలాంటి వీడియోస్ తీయాలి ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను కంపల్సరీగా తీస్తానండి, ఓకేనా ఫ్రెండ్స్? వీడియోస్ అయితే తీస్తా, తీసి అయితే పెడతానమాట. ఇంకా నేనేమో బయట ఏం తిరగనికి వెళ్ళడానికి అయితే కాదనమాట, అవ్వదు నాతోటి. మా హస్బెండ్ షాప్లోనే ఉంటాడు, ఇంకా ఇద్దరు పిల్లలు అయితే ఉంటారు కాబట్టి నాతోటి బయటికి వెళ్ళి తిరగడానికి తీయడానికి అంత అంత రిచ్ పర్సన్స్ అయితే మేమైతే కాదండి. మేము మిడిల్ క్లాసే అనమాట, మరీ క్లాస్ కాదు, మరీ లో లో క్లాస్ కాదు, మిడిల్ క్లాస్ అనమాట. మరీ తిరిగే అంత రిచ్ ఫ్యామిలీ అయితే కాదు మాది. ఏదో ఒక చికెన్ షాప్ పెట్టుకొని బతుకుతున్నాం అనమాట, అంతే మా బతుకు తెరువు అయితే. ఇంకా పెద్ద పెద్ద వీడియోస్ తీసి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఫుడ్ వీడియోస్ అని అవి ఇవి అయితే ఏమైతే చేయలేను నేను. ఓన్లీ ఇంట్లో అయితే చేసుకుంటే పెడతానన్నమాట, అంతేగాని బయటికి వెళ్ళి తీసే అంత రిచ్ ఫ్యామిలీ అయితే మాదైతే కాదు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనమాట మాది.
ఇంకా మా వాళ్ళు షాప్కు మార్నింగే వెళ్తారనమాట, సిక్స్కే వెళ్తారు. మళ్ళీ నైట్ వాళ్ళు వచ్చేసరికి లెవెన్ అవుతుంది. అప్పటి వరకు కూడా నేను మా పిల్లల్ని నేనే చూసుకోవాలన్నమాట, ఒక్కదాన్నే ఇంట్లో ఉండి చూసుకుంటా. ఇంకా అందుకనే నేను ఎటు వెళ్ళి తీయడానికి కూడా నాకు అవ్వదన్నమాట. నేను ఒకవేళ మేము టెంపుల్కి వెళ్తే మార్నింగ్ వాళ్ళతో పాటే వెళ్తామన్నమాట. వాళ్ళే టెంపుల్కి అయితే తీసుకొని అయితే వెళ్తారు. షాప్లో వర్కర్స్ ఉన్నా కూడా మా వాళ్ళు మాత్రం షాప్లో డైలీ ఉంటారనమాట. ఒక్కరోజు కూడా ఉండకోకుండానైతే ఉండరు, డైలీ ఉంటారు షాప్లోనే. వర్కర్స్ ఉన్నా లేకున్నా కూడా షాప్లోనైతే ఉండి దగ్గరుండి చూసుకుంటారనమాట షాప్ అయితే. అందుకనేసి వెళ్ళడానికి వీలు పడదు నాకు. ఒకవేళ నేను బయటికి దేనికోసమైనా వెళ్ళినా కూడా వీడియో తీయడానికి అయితే కుదరదు అన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఇంకా ఏం లేదు. అందుకే బయటికి వెళ్ళి తీయలేను అనమాట నేను. ఒకవేళ మా హస్బెండ్ నా ఎమ్మటే ఉన్నా కూడా అటు ఇటు అని తీసుకెళ్తే ఒకవేళ తీసేదాన్నేమో మేబీ, ఒకవేళ అలా అటు వెళ్తున్నాం ఇటు వెళ్తున్నాం అని. ఇక్కడ ఏంటంటే ఉప్పు డబ్బా పిల్లలు ఆడుకుంటూ ఉన్నారనమాట. కింద సెల్ఫ్లో డబ్బాలు ఉంటే వాటితో ఆడుతూ ఉంటారు రోజు. ఆ డబ్బా అయితే పగిలి పగలగొట్టిరనమాట ఇద్దరు కలిసి. దాన్ని అటు ఇసిరేయడం ఇటు ఇసిరేయడం, అది కొంచెం పలచగా ఉండడం వల్ల పగిలిపోయింది. ఇంకా చికెన్ కర్రీ అయితే అవుతుందన్నమాట. అందుకే నాలాగా ఇంట్లో ఉండి తీసుకున్న వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను ఇంకో వీడియోస్ అయితే చేసి పెట్టగలుగుతా. నాకు అసలు వీడియోస్ కూడా చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా పోయిందనమాట. వ్యూస్ రానప్పుడు, లైక్స్ రానప్పుడు ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ తీసేస్తే అయిపోతుంది కదా అన్న ఉద్దేశం అయితే ఉంది నాకు. యూట్యూబ్ తీసేద్దాం అనేసి అయితే అనుకుంటున్నా. ఏమో ఎలా ఉంటుందో ఏమో. మా ఫ్యామిలీ వాళ్ళతో కూడా ఇంకా నేనైతే చెప్పలేదన్నమాట తీసేస్తా అనేసి అయితే. ఇప్పుడు మీతోటే అంటున్నా నేను. ఎట్లనో అట్లా యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టగలిగిన, ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు నాకు. కానీ అయినా ఏముందండి, వ్యూస్ లైక్స్ అనేవి వస్తే చూసిన వాళ్ళైనా కనీసం లైక్ అయినా ఇవ్వచ్చు కదా. చూసిన వాళ్ళు కూడా లైక్ కూడా ఇవ్వట్లేదు అనమాట. ఇంతగానో వీడియోస్ చేసి ఎడిటింగ్ చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, మళ్ళీ వాయిస్ ఇచ్చుకోవడం, ఆ పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళకి మార్నింగ్ నుంచి మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ పడుకునే వరకు కూడా నేనే చూసుకోవాలన్నమాట పిల్లల్ని అయితే. కానీ ఇంత చేసినా కూడా కనీసం ఒక లైక్ కూడా ఇవ్వట్లేదు. దానికి ఎవరికైనా ఉంటుంది కదండి కొంచెం బాధ అనేది. ఆ బాధే ఉందన్నమాట నాకు. యూట్యూబ్ ఛానల్ తీయాలనేసి ఏమో నచ్చట్లేదు. వ్యూస్ వస్తే ఏమనిపించదు, వ్యూస్ రానప్పుడు ఎందుకండి ఎంత కష్టపడి ఏం లాభం అట్లా అనిపిస్తుంది అనమాట. మీలో ఎవరైనా ఒకవేళ నా వీడియోస్ చూసి యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది బాధ ఏంటో. ఈ వీడియో అయితే మరి మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా ఫ్రెండ్స్. నచ్చితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నాలాగే ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంతే వీడియో అయితే, బాయ్ బాయ్.